Friends, welcome to serials adda. Friends, ఇదైతే రిషిధారల ప్రేమ కథ part six. ఫ్రెండ్స్, నేను ఊహించి చెప్తున్నా కదా. ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీరు పార్ట్ వన్ నుంచి చూడాలనుకుంటే ఛానల్లో ఉన్నాయి ఫ్రెండ్స్, ప్లీజ్ చూడండి. ఇక పార్ట్ సిక్స్లో అయితే ఇక రిషి వస్తారని రెస్టారెంట్కి రమ్మని అయితే పిలుస్తాడు కదా. ఆ తర్వాత అమ్మో కాలేజ్ ఎగ్గొట్టి రెస్టారెంట్ కానీ వసుధార చెప్తుండడంతో, పర్లేదు వసుధార, అయినా కాలేజ్లో అంత ఇంపార్టెంట్ క్లాసులు ఏం లేవు కదా, ప్లీజ్ నా కోసం అక్కడ నీతో నేను ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి అని చెప్తాడు. దాంతో వస్తారా ఏంటి రిషి ఇక్కడే చెప్పొచ్చు కదా అని అంటుంటే, ఇక్కడ చెప్పే విషయం కాదు, అక్కడైతే చాలా బాగుంటుంది, అలాగే ఈ కాలేజ్ వాతావరణం చూస్తుంటే నా మనసులోని మాట చెప్పలేకపోతున్నానని అంటాడు. ఇక వస్తారా సరేనని చెప్పడంతో రిషి చాలా హ్యాపీగా సరే వస్తారా అయితే నీకోసం వెయిట్ చేస్తూ ఉంటానని అంటాడు. ఇక వస్తారా రిషి చెప్పినట్టుగానే ఇక రిషి వస్తారా ఇద్దరైతే రెస్టారెంట్కి అయితే వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఉండడంతో వసుధార ఏంటి రిషి ఏదో చెప్పాలన్నావు సైలెంట్గా ఉన్నావేంటి అని అడుగుతూ ఉంటే, ఇప్పుడే కదా వస్తారా వచ్చింది, అయినా నీకు చికెన్ బిర్యానీ అంటే ఇష్టం అని చెప్పావు కదా, ఆర్డర్ చేశాను తిందామా అని అంటుంటే, అదంతా తర్వాత, ముందు నాకు నువ్వు ఏం చెప్పాలనుకున్నావు ప్లీజ్ చెప్పవా అని అంటుంటే, వస్తారా చెప్పాక నువ్వు నాతో ఎలా రియాక్ట్ అవుతావో అర్థం కావడం లేదు, ఒకవేళ నేను నీతో ఆ విషయం చెప్పాక కూడా నువ్వు నాతో మాత్రం మాట్లాడకుండా ఉండకూడదు, నేను తట్టుకోలేనని అంటాడు. ఇక వస్తారా తొందరగా చెప్పు రిషి నీ మనసులో మాట అని చెప్పి, నేనేం అలా చేయనులే చెప్పు అని అంటుంది. ఇక రిషి వస్తారా అదేంటంటే అది అని చెప్పి ఒక గులాబీ పువ్వునైతే ఇక వస్తారకి ఇస్తాడు. ఇక వస్తారా ఏంటిది అని అంటుంటే తీసుకో వస్తారా అని అంటాడు. ఇక వస్తారా తీసుకుంటుంది. ఇక రిషి వస్తారా ఆ విషయం ఏంటంటే నిన్ను కాలేజ్లో మొదటిసారి చూసినప్పుడే నువ్వు నాకు చాలా నచ్చావు, ఆ రోజు నుంచే నేను నిన్ను ప్రేమిస్తున్నాను వస్తారా, నువ్వంటే నాకు చాలా ఇష్టం, ప్రాణం అని చెప్పి అంటాడు. ప్లీజ్ వస్తారా I love you, నా ప్రేమని యాక్సెప్ట్ చేయవా అని చెప్పి. ఇక వస్తారా ఏంటి రిషి ఈ విషయం చెప్పడానికి ఇన్ని రోజులు పట్టిందా నీకు అని చెప్పి అంటుంది. ఇక రిషి ఏంటి వస్తారా అంటే నువ్వు కూడా అని అంటుంటే, ఈ విషయం నేనే నిన్న చెప్పాలనుకున్నాను, కానీ నువ్వు నాతో ఏదో చెప్పాలన్నప్పుడే ఇక ఈ విషయమేనని నేను ఆగిపోయాను, అయినా నేను ఆడపిల్లని రిషి అని చెప్పడంతో, వస్తారా నువ్వు కూడా నన్ను ప్రేమిస్తున్నావు అన్నమాట, నాకెంత హ్యాపీగా ఉంది వస్తారా అని అంటుంటే ఇక వస్తారా సిగ్గుపడుతూ ఉంటుంది. రిషి నీకో విషయం చెప్పనా, నేను కూడా నిన్ను కాలేజ్లో మొదటి రోజు చూసినప్పుడే నువ్వు నాకు నచ్చావు అని చెప్పి అంటుంది. ఇక రిషి వసు అలా ప్రేమగా అయితే ఇంకా I love you చెప్పుకున్న తర్వాత ఒకరికొకరు భోజనం అయితే తినిపించుకుంటారు. ఆ తర్వాత చాలా హ్యాపీగా ఇక బయటకు వచ్చిన తర్వాత ఇక రిషి వస్తారా మాట్లాడుకుంటుండగా వస్తారా రిషి నీకు ఇప్పుడే చెప్తున్నాను, మనం కాలేజ్లో మాత్రం మనం ప్రేమించుకుంటున్నట్లు ఎట్టి పరిస్థితుల్లో తెలియకూడదు. మనం ఇంతకుముందు ఎలా ఉన్నామో అలానే ఉండాలి. అలాగే మన చదువు అంతా కంప్లీట్ అయ్యాక నువ్వు ఒక మంచి జాబ్ చూసుకోవాలి, అప్పుడు మనం పెళ్లి చేసుకుందామని అంటుంది. ఇక రిషి సరే వస్తారా, ఈ విషయం నేను ఎవరితో చెప్పను అని చెప్పి ఇక ఇద్దరు ప్రేమగా మాట్లాడుకొని అలా ఇంటికైతే వెళ్ళిపోతారు. ఆ తర్వాత వీళ్ళని గమనిస్తున్న సాక్షి అయితే నేను ఏదైతే జరగకూడదు అనుకున్నానో వీళ్ళిద్దరూ ప్రపోజ్ కూడా చేసుకున్నారా, వీళ్ళ గురించి అసలు కాలేజ్ మొత్తం ప్రచారం చేయాలి, వీళ్ళ పరువు తీయాలి అని చెప్పి ఇక వీళ్ళని ఎలాగైనా విడగొట్టి తీరాల్సిందే అని చెప్పి ఇక కాలేజ్లో వీళ్ళపైన అసలు కంప్లైంట్ ఇవ్వాలి, వీళ్ళ కారణంగా మిగతా వాళ్ళు కూడా చెడి చెడిపోతున్నారని చెప్పి చాలా కోపంగా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. ఇక రిషి వచ్చి ఇంటికి వెళ్ళిన తర్వాత ఒకరినొకరు తలుచుకుంటూ చాలా హ్యాపీగా ఉంటారు. ఆ తర్వాత ఇక రిషి వస్తారకి ఏం చేస్తున్నావు అని మెసేజ్ పంపించడంతో నీ గురించి ఆలోచిస్తున్నానని మెసేజ్ పంపిస్తుంది. అలా ఇద్దరైతే మెసేజ్ చేసుకుంటూ చాలా హ్యాపీగా అయితే ఉంటారు. ఫ్రెండ్స్ ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫ్రెండ్స్ పార్ట్ వన్ నుంచి చూడాలనుకుంటే ఉన్నాయి చూడండి. Thank you for watching.